Janasena వ్యూహాత్మకంగానే వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గం పుంగనూరులో మీటింగ్ పెట్టింది. జనంలోకి janasena పేరుతో నిర్వహించిన ఈ మీటింగ్లో మెగా బ్రదర్ janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి nagababu వైసీపీని టోటల్గా టార్గెట్ చేశారు. పెద్దిరెడ్డితో మొదలెట్టి జగన్ దాకా అందరిపైన విమర్శనాస్త్రాలు సంధించారు. అయితే పెద్దిరెడ్డి అంటే భయం అని ఎవరూ అనుకోవద్దని, ఆయన పాపాల చిట్టా తీయడానికే పుంగనూరు వచ్చామని nagababu అనడం విశేషం. పెద్దిరెడ్డి పెద్ద ఎత్తున భూములు కబ్జాలు చేశారని, అటవీ శాఖ మంత్రిగా ఉంటూ ఆ సంపదను దోచుకున్న అడవి దొంగ అని సెన్సేషనల్ కమెంట్ nagababu చేశారు. పెద్దిరెడ్డి అసెంబ్లీకే రారు, ఆయనకు ఎందుకు ఎమ్మెల్యే సీటు అని ప్రశ్నించారు. వైసీపీకి చెందిన 11 మంది జగన్తో సహా అసెంబ్లీకి రావటం లేదని అన్నారు. వైసీపీ నేతలను అసెంబ్లీకి వచ్చినందుకే భయం పుట్టుకుని వస్తోందని అన్నారు. భూములను దోచుకున్న పెద్దిరెడ్డి ఆ బాగోతాలు బయటపడకుండా మదనపల్లెలో ఫైల్స్ని తగలబెట్టించారు అని ఆయన విమర్శించారు. ఇలా తగలబడిన ఫైల్స్లో చాలా వరకు 22A కింద ఉన్న ప్రభుత్వ భూములే అని సిబిఐ అధికారులు చెప్పారని అన్నారు. పెద్దిరెడ్డి భూభాగోతాలన్నింటి వెలికి తీస్తామని nagababu స్పష్టం చేశారు. గడిచిన 8 నెలల్లో కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలను నెరవేర్చిందని, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తోందని అన్నారు. వాటిని చూడలేని వైసీపీ నేతలే విమర్శలు చేస్తున్నారని అన్నారు. ఇదిలా ఉంటే రాయలసీమను janasena టార్గెట్ చేసిందా అన్న చర్చ సాగుతోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బిగ్ షాట్గా వైసీపీలో ఉన్నారు. దాంతో ఆయన్ని ముందుగా కార్నర్ చేయడం ద్వారా వైసీపీ ముందర కాళ్లకు బంధం వేయాలని డిసైడ్ అయినట్లుగా ఉందని అంటున్నారు. వైసీపీకి బలం ఉన్న చోటునే దెబ్బతీయాలన్నదే కూటమి నేతల వ్యూహంగా ఉంది అంటున్నారు. ఇక కోస్తా జిల్లాలో బలాన్ని janasena tdp పంచుకుంటున్నాయి. దాంతో janasena విస్తరించేందుకు సరైన రీజియన్గా రాయలసీమను ఎంపిక చేసుకుందని అంటున్నారు. అందుకే జనంలోకి janasena కార్యక్రమం ద్వారా nagababuని రంగంలోకి దింపారని చెబుతున్నారు. భవిష్యత్తులో ఈ తరహా సభలు, సమావేశాలు చాలా జరుగుతాయని అంటున్నారు. మరి వైసీపీ దీనిని ఎలా ఎదుర్కొంటుంది, ఏ విధంగా బదులిస్తుంది అన్నది చూడాల్సి ఉంది.